చూడు మా పుణ్యఫలము. అమ్మ నాన్న లూరదియు నిజామాబాదు, నిజామాబాదు ఎదిగి వచ్చెను చూడుడి ఎంతగానో. అవని మీద ఆమె ఆదర్శ ఇల్లాలు, వీణాదాసు ఆమె విమల చరిత. పుత్రికల్ పుత్రుండు పుణ్యాల పేటిగా.
ఇప్పుడు మేడం గారికి కూడా మరి సంస్థ పక్షాన వారికి సత్కారం.
మేడం గారికి, మేడం, సార్, మేడంకి అండి అది మెమెంటో. మేడంకి అండి మెమెంటో.
ఆదర్శ దంపతులు నేటి నిజం ఎడిటర్ బైసా దేవదాస్ గారు మరియు పత్రికా నిర్వహణ శ్రీమతి వీణాదాస్ గారు సంయుక్తంగా నేటి నిజం పత్రికను వారు గత 3 దశాబ్దాల నుండి రాజ్యాంగ వేదిక మీదుగా వెలువరిస్తున్నారు. తొలుత నిజామాబాద్ నుండి ప్రారంభమైన పత్రిక హైదరాబాద్.